గత 24 రోజుల క్రితం అగ్నికి ఆహుతి అయిన దుగ్గిరాల శుభమహేశ్వరి కోల్డ్ స్టోరేజ్ అగ్ని ప్రమాద బాధిత పసుపు రైతులకు న్యాయం చేయాలని కోరుతూ దుగ్గిరాల శుభమహేశ్వరి కోల్డ్ స్టోరేజ్ అగ్ని ప్రమాద బాధితపు పసుపు రైతుల ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో గుంటూరు జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ఎదుట బాధిత రైతులు ధర్నా చేపట్టడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్న సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు మాట్లాడుతూ జనవరి 19వ తేదీ ధరతో పసుపు రైతులందరికీ నష్టపరిహారం ఇప్పించాలని, రాష్ట్ర ప్రభుత్వం నిధులు లేక సీఎం రిలీఫ్ ఫండ్ నుండి బాధిత పసుపు రైతులకు పూర్తి మొత్తంలో అందించాలని, కోల్డ్ స్టోరేజ్ అగ్ని ప్రమాదంపై అధికారులు కమిటీ దర్యాప్తు పూర్తి చేసి సర్వం కోల్పోయిన రైతులను రక్షించాలని వారు డిమాండ్ చేశారు.
గుడివాడ విలేజ్ దుగ్గిరాల శుభమహేశ్వరి కోల్డ్ స్టోరేజ్లో గత 3 సంవత్సరాల నుంచి మేము స్టోరేజ్ చేసుకున్న పసుపు పంట మొత్తం కాలి బూడిదైపోయింది. దీని గురించి ఈ రోజు వరకు ఇంకా మంటలు మండుతూనే ఉన్నాయి. అక్కడ కోల్డ్ స్టోరేజ్ ఆరలేదు. దాని గురించి ఎటువంటి కార్యాచరణ ముందుకు పోని గవర్నమెంటు ఆఫీసర్లు కానీ ఎవరు వాళ్ళ దగ్గర నుంచి సీజ్ చేసిన డాక్యుమెంట్ లేదో తెలియట్లేదు, బహిరంగపరచట్లేదు. మనకి ఎటువంటి డేటా ఈ రోజు వరకు ఇన్సూరెన్స్ ఎంత ఉందని కానీ దానికి సంబంధించిన ఎంతమంది రైతులు ఇంకా మేము తెలిసిన వాళ్ళ వరకు మేము కలుపుకోవడం అవుతుంది తప్పితే వాళ్ళు ఎంతమంది రైతులు దెబ్బతిన్నారు ఏంటి అనేది ప్రభుత్వం ఇంతవరకు బయట పెట్టలేకపోయింది. 24 రోజులు అయిపోయింది వాళ్ళకి తగలబెడతాం మొదలుపెట్టి. అయినా కానీ ఇప్పుడు వరకు గవర్నమెంట్ అనేది ఎందుకని రికార్డులను బయట పెడతలేదు? ఎందుకని మాకు తక్షణమే మేమందరం కోరుకునేది ఏంటంటే మాకు ఆ రోజుకున్న గిట్టుబాటు ధరని మాకు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. కలెక్టర్ గారిని ఆల్రెడీ ఒకసారి కలవటం జరిగింది. సబ్ కలెక్టర్ గారితో ఒక నివేదిక ఏర్పాటు చేసి మాకు పంపిస్తున్నాం అని చెప్పి పంపించారు. 11 మందితో ఒక కమిటీ వేసామన్నారు. కానీ ఆ కమిటీ ఈ రోజు వరకు 30వ తారీఖు, గత నెల 30వ తారీఖు వచ్చింది, దుగ్గిరాల వచ్చి విచారణ జరిపించింది. ఈ రోజు వరకు ఆ నివేదిక బయట పెట్టలేదు. ఇవాళ 12వ తారీఖు, 12 రోజుల నుంచి కూడా నివేదికను తయారు చేయలేకపోయిందా గవర్నమెంట్ ఆఫీసర్లు? ఎందుకని బయట పెడతలేదు? అది కూడా మాకు తెలియాలని మేము ఈరోజు కలెక్టర్ గారిని కలవబోతున్నాం. మళ్ళీ ఇప్పుడు దాని గురించి మేము మెమోరాండం ఇవ్వబోతున్నాం. అంచనా ప్రకారం 100 కోట్లు మినిమం ఉంటుందండి. ఎందుకంటే 1,15,000 పైచీలకు డిసెంబర్ వరకే వాళ్ళు ఇచ్చారు. ఇంకా జనవరి నెలలో కూడా స్టోరేజ్ ఉండి ఉంటుంది. మరి ఆ నివేదిక కూడా రాలేదు బయటికి. అవన్నీ కూడా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
యార్లగడ్డ వెంకటేశ్వరరావు, శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజీ అగ్ని ప్రమాద బాధితుల పసుపు రైతుల ఐక్య కార్యాచరణ కమిటీ కన్వీనర్ని. ఈ రోజుకి 24 రోజులు అవుతుంది కోల్డ్ స్టోరేజీ అగ్ని ప్రమాదానికి గురయ్యి. ఇప్పటి వరకు కూడా రైతులకి ఎటువంటి స్పష్టమైన ప్రకటన ప్రభుత్వం నుంచి కానీ, ఇటు కలెక్టర్ గారి దగ్గర నుంచి కానీ, ఇటు కోల్డ్ స్టోరేజీ యజమాని దగ్గర నుంచి కానీ ఎటువంటి ప్రకటన చేయలేదు. ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారంటే రైతులు వచ్చి అక్కడికి వచ్చి చూసుకొని ఆ బూడిద చూసుకొని కళ్ళంబడి నీళ్లు పెట్టుకొని ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియని పరిస్థితిలో ఈరోజు రైతులు బాధపడతా ఉన్నారు. ఈ సందర్భంలో రైతులందరినీ కూడా సమీకరించి ఈరోజు ఇక్కడ ధర్నా కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. కలెక్టర్ గారు ఈరోజు ఖచ్చితంగా రైతులకి సమాధానం చెప్పాలి. అసలు ఆ కోల్డ్ స్టోరేజీలో ఎన్ని బస్తాలు ఉన్నాయి, ఎంతమంది రైతులు ఉన్నారు, ఎంత ఇన్సూరెన్స్ చేశారు, ఎంత పరిహారం వచ్చింది, ఇవన్నీ కూడా తేల్చి చెప్పాల్సిన అవసరం ఈరోజు కలెక్టర్ గారి మీద ఉంది. కలెక్టర్ గారు చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము అందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాము.